పక్కన ఉన్నటువంటి భద్రాచల క్షేత్రంలో ఒకప్పుడు పమిడిఘంటం వారని ఉండేవారు. ఆయన శ్రీరామ నవమి వస్తే కొన్ని వేల మందికి అన్నదానం చేసేవారు. ఒకప్పుడు నెయ్యి తక్కువ వచ్చింది. ఆయన గోదావరి నది దగ్గరికి వెళ్ళి గోదావరిని అడిగారు, అమ్మా నాకు నెయ్యి అప్పియమ్మా, ఒక్క రెండు బిందెల నెయ్యి ఇస్తే ఇవాళ అన్నదానం అయిపోయిన తర్వాత మళ్ళీ నెయ్యి తీసుకొచ్చినప్పుడు నీకు అప్పు తీర్చేస్తానని అని గోదావరిలోంచి రెండు బిందెలు నీళ్లు ముంచి యువతలకి తెచ్చారు. ఆ నీళ్లు నెయ్యి అయ్యాయి. అబద్ధమో నిజమో మీరు కావాలంటే అంబసత్రంలో అడగండి. ఇప్పటికీ ఉన్నాయి గుండిగలు. వంట చేయవలసిన వాళ్ళు రాకపోతే వంట చేయడానికి ఇన్ని వేల మంది భోజనం చేస్తామని వస్తారు, ఎట్లా వంట జరుగుతుందని ఆయన బెంగ పెట్టుకున్నారు. ఎక్కడి నుంచో ఇద్దరు కుర్రవాళ్ళు వచ్చారు. మేము చేసేస్తాం వంట, కానీ మీరు చూడకూడదు, మేము చేసి పిలుస్తామని చెప్పి వాళ్ళు రెండు పెద్ద గుండిగలు తెచ్చారు. దాని మీద ఒక దాని మీద శ్రీరామ, ఒక దాని మీద లక్ష్మణ అని రాసి ఉంటుంది. ఆ గుండిగలు పట్టుకుని వంటగదిలోకి వెళ్ళి తలుపులు వేసేసారు. మంచి వాసనలు వస్తున్నాయి. మధ్యాహ్నం వేళ అయింది. భక్తులందరూ భోజనానికి కూర్చునే వేళ. వాళ్ళు చెమట పట్టి లోపల నుంచి బయటికి వచ్చి, అయ్యగారు వంట అయిపోయింది అంటే భోజనం చేసి మీరు తగిన రుసుము తీసుకుని వెళ్ళండి అన్నాడు ఆయన. అంటే వాళ్ళు అన్నారు, ఒక్కసారి వెళ్ళి గోదావరిలో స్నానం చేసి వచ్చి అన్నం తింటామన్నారు అని వాళ్ళిద్దరూ గోదావరిలో స్నానం చేయడానికి వెళ్ళి ఇక తిరిగి రాలేదు. ఆయన ఆశ్చర్యపోయాడు. వాళ్ళు తెచ్చిన గుండిగలు ఉండిపోయి ఆ గుండిగల మీద శ్రీరామ లక్ష్మణ అని పేర్లు ఉన్నాయి. అప్పుడు ఆయనకు అర్థమైంది, నన్ను అనుగ్రహించడానికి రామలక్ష్మణులు వచ్చి వంట చేశారని. మీరు ఇప్పటికీ భద్రాచలం అంబసత్రం కెడితే పెద్ద పెద్ద గుండిగలు రామలక్ష్మణుల యొక్క పేర్లతో ఉన్న గుండిగలు అక్కడ ఉంటాయి.